నా ఇది చూడండి.
బాగుంటుందండి.
ఈ సోలార్ ప్లాంటే పూచీకత్తు, ఎలాంటి పూచీకత్తులు అవసరం లేదు.
అదే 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 సార్.
దీనికి అడిషనల్ లోన్ కూడా ఇస్తారు. అంత Loan ఏడు పర్సెంట్ తోటి ఇస్తారు.
Okay sir. Okay sir.
మనకేంటంటే దీనివల్ల ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు మనం పెట్టుబడి.
ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడైనా డ్రిప్ దొరికిందా? ఏమన్నా మీరు ఏదైనా ప్రోగ్రామ్ చేయాలన్నప్పుడు లోకల్ లీడర్స్కి ఇంటిమేషన్ ఇస్తే లోకల్ లీడర్స్ ఒక గ్రామ సభలా పెట్టి దానివల్ల ఏం ఉపయోగం అనే విషయాన్ని మీరు తెలియజేస్తే, వాళ్ళు తెలియజేస్తే ఖచ్చితంగా మనం స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చగలమన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ పెనుగొండ నియోజకవర్గంలో ప్రతి ఇంటి పైన కూడా సోలార్.
రామాంజనేయులు గారు నాగలూరు. నెక్స్ట్ గొందిపల్లికి సంబంధించి అంజనప్ప గారు.
పెద్ద ఇటు చూడు, కెమెరా చూడు. నా ఇటు చూడండి.
విండ్ మిల్స్ ద్వారా గాలిమరలు, అట్లాగే సోలార్ ద్వారా మనము విద్యుత్ ఉత్పత్తి చేసుకోవడానికి.
వెనక్కి జరుగు, వెనక్కి వెళ్ళిపోతాను, వెనక్కి వెళ్ళిపోతా, వెనక్కి వెళ్ళిపోతా, ఇంకా వెనక్కి వెళ్ళిపోతా.
ట్రాన్స్ఫార్మర్లు కనపడుతున్నాయి బాబా, మేము అడ్డుకున్నామా? ఓకే. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో ఈరోజు రైతన్నులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడో డబ్బులు కట్టారు. గత ప్రభుత్వం ఏం చేసిందో మనందరికీ తెలుసు. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పటానికి ఇది ఒక నిదర్శనం, మరొక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు మా పెనుగొండ నియోజకవర్గంలో తొంభై రెండు ట్రాన్స్ఫార్మర్లు ఈరోజు ఇచ్చాం. నూట ఎనభై ఎనభై నాలుగు సర్వీసులు అంటే ఇంకా, ఎందుకంటే ఎన్నో ఏండ్లుగా వాళ్ళు డబ్బులు కట్టి ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ రోజు తొంభై రెండు ట్రాన్స్ఫార్మర్లు వాళ్ళు ఇవ్వటంతో రైతన్నలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి పరుగులు పెడుతుంది. ఒక మా పెనుగొండ నియోజకవర్గంలోనే చూసుకుంటే రెండు సబ్స్టేషన్లు ఆల్రెడీ పనులు కూడా మొదలైనాయి. మరి మూడు సబ్స్టేషన్లు దగ్గరలో భూమి పూజ కూడా చేయబోతున్నాం. అదే విధంగా రైతన్నులు పడుతున్న సమస్యలు కూడా ఎప్పటికప్పుడు నా సమస్యలు కూడా తెలుసుకొని ఎప్పటికప్పుడు పరిష్కారం కూడా చేస్తున్నాం. అదే విధంగా నాణ్యతమైన కరెంట్ ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ నాణ్యతమైన కరెంటు తొమ్మిది గంటల నాణ్యతమైన కరెంట్ ఇచ్చాం. గత ప్రభుత్వంలో తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ప్రజలను నేను కరెంటు బిల్లులు పెంచను, నాకు ఓటేస్తే నేను పడు బడుగు బడిగిన వర్గాలను బాగా చూసుకుంటానని చెప్పి గత ప్రభుత్వం తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచింది, నిత్యావసర సరుకులు పెంచింది అన్న విషయం ప్రజలందరూ తెలుసుకొని ఎన్డీఏ పార్టీకి సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. అదే నమ్మకంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా గత ప్రభుత్వంలో మోటార్లకు మీటర్లు అని భయభ్రాంతులు చేసి మోటార్లు బిగించారు. ఆ రోజు ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో మా ప్రతిపక్ష నేత ఆ రోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మోటార్లకు మీటర్లు రద్దు అన్నాం, మోటార్లకు మీటర్లు రద్దు చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ఒక పక్క రైతన్నులు లేకపోతే ఈ రాష్ట్రం ఈ దేశమే ఉండదన్న విషయం మనందరికీ తెలుసు. కానీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం రైతన్నుల ప్రభుత్వం ఏదైతే పెట్టాం, నాణ్యతమైన కరెంట్ ఇస్తున్నాం, గిట్టుబాటు ధరలు ఇస్తున్నాం, రైతన్నులు పండించిన పంటలు కూడా మేమే కొనుగోలు కూడా చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలుసు. రైతు ఇచ్చాం, ఖచ్చితంగా మా పెనుగొండ నియోజకవర్గంలో ప్రతి ఇంటి మీద కూడా సోలార్ ఇన్స్టాల్ చేపిస్తామని కూడా ఈ సభాముఖంగా అందుకు రైతన్నులు ప్రజలు కూడా ముందుకు వస్తున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకత.